హలో అండి, నా పేరు doctor Vivaswan. I'm a consultant psychiatrist at Indira Clinic, Pragathi Nagar. Welcome to BMS. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే ల్యాక్ ఆఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్. జనరల్గా మనుషుల్లో ఈ మధ్య చాలా మందికి ఏదైనా పని చేయాలన్నా, ఏదైనా కొత్త కొత్త టాపిక్స్ తీసుకోవాలన్నా, కొత్త కొత్త టాస్క్లు చేయాలన్నా ఒక రకమైన నిరుత్సాహము, ఒక రకమైన టెన్షన్స్ ఇవన్నీ కనబడుతున్నవి. సో ఇది ఎందుకు ఇలా జరుగుతుండింది? జనరల్గా చాలా మటుకు జనాల్లో the confidence అనేది, ఒక పని చేయడంలో ఉండే కాన్ఫిడెన్స్ అనేది కనపడట్లేదు. వాళ్ళు పుట్టి పెరిగిన పరిస్థితుల వల్ల కానీ, లేకపోతే వాళ్ళు ఎదుర్కొంటున్న లైఫ్లో ఎదుర్కొన్న సిచ్యువేషన్స్లో కానీ, లేకపోతే వాళ్ళలో ఉండే కొన్ని హార్మోనల్ చేంజెస్ వల్ల కానీ, కొన్ని రకాలైన ఫిజికల్ జబ్బుల వల్ల కానీ, లేదా కొన్ని రకాల మెంటల్ జబ్బుల వల్ల కానీ ఇలాంటి అయ్యే పరిస్థితి ఉండింది. ముఖ్యంగా ఒక పిల్లవాడు కానీ ఒక మనిషి కానీ ఎదుగుతున్న టైంలో తనకున్న అనుభవమైన తనకి ఎదురైన సమస్యలు, తను ఎదుర్కొన్న పరిస్థితులు జనరల్గా ఒకతనిలో తన పని చేయడం పట్ల ఉండే సమర్థతని మనకి తెలుపుతుంది. జనరల్గా కొంతమందికి ఏమవుతుందనంటే అలాంటి సపోర్ట్ సిస్టమ్ కానీ, ఒక విధమైన భరోసా కానీ చిన్నప్పుడు కనుక వాళ్ళు ఎదుర్కొంటున్న పరిస్థితులలో కనబడకపోతే ఏమవుతుందంటే వాళ్ళలో నా వల్ల కాదేమో, నేను చేయలేనేమో కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళలో లేకుండా అయిపోతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే జనరల్గా పీర్ ప్రెషర్ అనేది ఒకటి ఉంటుంది. అంటే సమతోటి వాళ్ళు, వాళ్ళతో ఉండే వాళ్ళందరూ సక్సెస్ అవుతుంటే వీళ్ళు అంతగా సక్సెస్ పోకపోతే వాళ్ళకి ఏమవుతుందంటే ఒక రకమైన భయము, ఒక రకమైన ఆందోళన స్టార్ట్ అయ్యి ఆ కాన్ఫిడెన్స్ అనేది కూడా తగ్గిపోతుంటుంది. ఇంకొకటి ఏంటంటే కంపారిజన్ బిహేవియర్. వాళ్ళతో పోల్చుకుంటే నేను అంతగా సమర్థవంతుని అవునా కాదా, మిగతా వాళ్ళు అన్నీ ఈజీగా చేయగలుగుతున్నారు, నేను అంత ఈజీగా చేయగలనా లేదా, ఇలాంటి ఒక కంపారిటివ్ బిహేవియర్ వచ్చినా కూడా మనలో ఉన్న కాన్ఫిడెన్స్ అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది. ఇలా కాన్ఫిడెన్స్ తగ్గితే ఏమవుతుందంటే బేసిక్గా ప్రొడక్టివిటీ అనేది బాగా తగ్గుతుంది. మనం చేసే పనిలో ప్రొడక్టివిటీ అనేది చాలా మటుకు తగ్గుతుంది. మనకి 100% పొటెన్షియల్తో పని చేయగలిగిన మనం ఏమవుతామంటే అంత ఎఫిషియెంట్గా పని చేయలేక ప్రతి చిన్న చిన్న టాస్క్లోనూ తప్పులు చేయడము, పక్కన వాళ్ళ చేత అయ్యో ఇది కరెక్ట్గా లేదు, అది కరెక్ట్గా లేదు అనిపించుకోవడము అలా జరుగుతుంటుంది. దీనివల్ల ఏమవుతుంది, ఓవరాల్గా మన యొక్క గ్రోత్ మీద బాగా ఎఫెక్ట్ పడుతుంది. సో ఇలా కాకుండా ఉండాలి, ఇలా మనం ప్రతి విషయంలో కాన్ఫిడెంట్గా ఉండాలి అని అంటే అసలు ఎక్కడ ఏ సిచ్యువేషన్ వల్ల ఈ కాన్ఫిడెన్స్ ఆ పర్టికులర్ పర్సన్లో ల్యాక్ అవుతుంది అంటే అతనికి ఏ సందర్భాలు, ఏ యొక్క సిచ్యువేషన్స్ని అతన్ని వెనక్కి లాగుతున్నాయి అనేది మనం కనుక్కోవాలి. ఒకసారి కనుక మీరు సైకియాట్రిస్ట్ని కలిసి కాస్త డీటెయిల్గా ఎవాల్యుయేట్ చేసుకుంటే వాళ్ళు మీతో మాట్లాడి, మీ పేరెంట్స్తో మాట్లాడి, మీకున్న సిచ్యువేషన్స్ అన్నిటిని అనలైజ్ చేసేసి జనరల్గానే ఈజీగానే ఇది ఫైండ్ అవుట్ చేయగలరు. ఒక్కసారి కనుక ఆ విషయాన్ని మనం ఫైండ్ అవుట్ చేసేసి దానికి అనుగుణంగా కాసింత థెరపీస్ కానీ, లేదు అవసరమైతే కొన్ని రకాల మందులు కానీ వాడితే ఈ యొక్క సిచ్యువేషన్ నుంచి ఈజీగానే బయటకి రావచ్చు. ముఖ్యంగా కారణం ఏంటిదో కనుక్కోవడం అనేది చాలా ప్రధానం. ఒక్కసారి కారణం ఇది అని మనకు తెలిసిందంటే ఈజీగానే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ల్యాక్ ఆఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఈజీగానే అడ్రస్ చేయగలిగే సిచ్యువేషన్ అండ్ పరిస్థితి. సో కాబట్టి ఒక్కసారి సైకియాట్రిస్ట్ని కలిసి డీటెయిల్గా ఎవాల్యుయేట్ చేయించుకోండి, మీకున్న ఇబ్బందుల నుంచి దూరం అవ్వండి.